దైవ సేవకులకి వందనాలు. నా పేరు కారుణ్య. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మిషన్ ఆదివారం కాబట్టి ఈ దేశంలో ఎంతో మిషనరీస్ వచ్చినాయి. దాని గురించి నేను ఒక మిషనరీ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. నేను మాట్లాడేది మదర్ తెరీసా గారి గురించి. మదర్ తెరీసా గారి అసలు పేరు అగ్నెస్ కుంబే బుజెక్ష్. 1910 ఆగస్టు 26న మదర్ తెరీసా అలెగ్జాండ్రియా దేశంలో జన్మించారు. 1951లో ఫిన్లాండ్ దేశం నుండి కృష్ణా జిల్లా మచిలీపట్నం ప్రతంతులకు వచ్చి ఉన్నారు. ఆమె ఎన్నో సేవలు అందించి ఉన్నారు. కుష్ఠరోగుల ఎడల, అనాథల ఎడల మరెన్నో సేవలు చేశారు. అలాగే కాకుండా ఆమె ఎంత కుష్ఠరోగులకైనా ఆమె ఒక్కతే సేవలు అందించారు. నాది ఇది, అది నాకు అంటిద్ది, ఆ రోగం నాకు అంటిద్ది అని లేకుండా ఎంతో బాగా వారికి సేవలు అందించారు. ఈ చిన్న స్పీచ్ నాకు.